నమస్తే అండి అందరికీ స్త్రీ పురుష వశీకరణ ఇది స్త్రీ పురుష అంటే భార్య భర్తలు ప్రేమికులకు అలాగే మన ఇంట్లో అత్తాకూడల సమస్యలకు కానీ ఏ సమస్యలకైనా క్షణంలో మార్పు ఉంటుంది అలాగే మీరు ఈ స్త్రీ పురుష వశీకరణాన్ని కేవలం ఒక్కసారిగా జీవించుకుంటే ఎత్తటి వారైనా సరే మన చెప్పు చేతులు రావాల్సిందే ఓం క్లీం ఖాళీ ఖరాళి కపాలధారిణి క్లీం ఓషట్ వషట్ శీఘ్రం వశమాన అహంభట్ ఓం గ్రీం గ్రాం సంబృస్పతి ఏ నమహం ఓం గ్రీం గ్రాం వషం మమ మమకృస్వాహం అన్నటువంటి మంత్రాన్ని స్పృశించండి ఎంతటి వారైనా సరే మన చెప్పు చేతుల్లో రావాల్సిందే అలాగే మీకు స్త్రీ పురుష వశీకరణ అనే పేరుతో యూట్యూబ్లలో చాలామంది మోసం చేస్తున్నారని తెలిసింది కావున గమనించి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి మీకు ఎలాంటి మోసం లేకుండా ఇరవై నాలుగు గంటల్లో మీ పని అయ్యేటట్టే చేస్తాం అలాగే చాలామంది చెప్పారు యూట్యూబ్లో చూసి మోసపోతున్నామని ఇంకోసారి మోసపోద్దండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్